భక్తుడు: ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? మహర్షి: నీవు ఆత్మవు, ఆ సాక్షాత్తు కూడా నీవే. బ్రాకెట్లో ఇక్కడ ఇప్పుడు. దానిలోని కార సాధించటానికి తావేది? నీవు ఆత్మ అనుకుంటేనే ఈ ప్రశ్న, లేదా నీకు ఆత్మలు రెండా, ఒకటి రెండో దాన్ని కనుగొనేదానికి? అట్లా అనుకోవడం అవివేకం.
ఇది కొంచెం తిగమగ్గా ఉంది కదా. ఆత్మ సాక్షాత్కారం అనగా ఏమి? ఇక్కడ పదం ఒకటే పదంగా కనిపిస్తూ ఉన్న ఆత్మ సాక్షాత్తు కార విభజించుకోండి. ఏనన్నా మూడు పదాలు వచ్చినా? ఆత్మ సాక్షాత్కార సాక్షాత్తు కారం అంటే ఏమిటి? కాబట్టి ఆత్మ అనగా నీకు తెలుసు, నేను అన్నటువంటి ఎరుకే ఆత్మ. ఆ మూడు పదాలకు అర్థం చెప్తున్నాను. ఆత్మ సాక్షాత్కారం అనగా ఏమని అడిగాడు. పద విభజన చేస్తున్నాను నేను. ఆత్మ అనగా ఎరుక, నేనున్నాను, ఆ ఎరుకే ఆత్మ. సాక్షాత్ అనగా ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ. దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడా లేడా? ఎప్పుడున్నాడు? ఎప్పుడూ ఉన్నాడు. ఎప్పుడూ ఉన్నాడు, ఎక్కడా ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందా? ఎక్కడా ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఏ సమయంలో చూడాలా? ఏకాదశి రోజు చూడాలనా? ఎప్పుడైనా. ఎక్కడ చూడాలా? మరి ఇక్కడ చూడొచ్చా? ఇక్కడ. ఇప్పుడు చూడొచ్చా? మరి ఇప్పుడు ఇక్కడే చూడండి. ఇప్పుడు ఇక్కడ అనే కదా చెప్తున్నాడు. సాక్షాత్ అంటే ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు మీరు దేవుని చూసారా? మళ్ళీ గమనం అయిపోయినారా? చూసారా? మళ్ళీ చూసామనే చెప్పాలి, అట్లా ఉండకూడదు ఆన్సర్. చూశాను, చూడలేదు. చూసారా? ఎలా చూశారు?
నేను అందులో ఆత్మ.
అది నేను అనే ఎరుకే ఆత్మ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానే, ఆ మాటలో ఆత్మే, ఈ నవ్వులో ఆత్మే, పక్కవాని హృదయములో ఆత్మే, ఆ పరవశించి పరిమళించేటువంటి ఆ పువ్వులో ఆత్మే. ఇదంతా ఆత్మే కదా. ఎందుకనగా నేను ఉన్నాననే ఎరుక లేకపోతే ఇవన్నీ చూడలేవు. అది ఉంటేనే ఇవంతా. ఏం నేను బాగా వినండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. నేను అనే ఎరుకుందా? దాని పేరే జ్ఞానం అండి, దాని పేరే కాంతి అండి. ఇప్పుడు ఆ కాంతి మైక్ మీద పడిందా? ఈ మైక్ ఉందని మైక్ చెప్పిందా? నేను చెప్తున్నానా? మైక్ చెప్పిందా? మనం చెప్తున్నామండి? మనం చెప్పాం. మనం చెప్పాము. నేను చెప్తున్నానంటే నేను దేని సహాయంతో చెప్తున్నాను? ఆత్మ సహాయంతో. కన్ను చెప్పలేదు, మనసు మీద కాంతి పడి ఇది మైక్ అని చెప్పిందండి. మైక్ తనంత తాను నేను మైక్ అని చెప్పలా, మనం చెప్తున్నాం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఈ ఆత్మ కాంతి, ఈ జ్ఞాన కాంతి పడనిది ఎక్కడా? అంతటా పడిందా లేదా? ఇప్పుడు అంతటా విస్తరించి ఉందా లేదా? ఉంది. అంతటా విస్తరించి ఉన్నటువంటిది ఇది ఒక్కటేనా? ఇంకేమైనా ఉందా? దేని మీద పడితే అది దాని వస్తువు అయిపోయింది. అర్థం కాలని చెప్పేది. ఇప్పుడు దీన్ని చూసింది, ఇప్పుడు ఇది ఎవరు? దాని సొంతం అయిపోయింది. ఎందుకంటే అది చూసిందే కానీ ఇది చెప్పడంలే. ఇప్పుడు నీకు 10 ఎకరాల పొలం ఉందండి. ఈ 10 ఎకరాల పొలం ఆ గినాలన్నీ లేచి లేచి నేను మీ పొలాన్ని, నేను మీ పొలాన్ని అంటున్నాయా? మరి చెప్తుండేది ఎవరు? వీడే. అది ఎప్పుడైనా చెప్పిందా? పొలం చెప్పిందంటయా? పొలం చెప్పడం నువ్వు చెప్పుకుంటున్నావు. నువ్వు చెప్పుకున్నంత వరకు నీ జ్ఞానం పడితేనే నీ పొలం అన్నావే గాని వాస్తవానికి పొలం చెప్పలేదు కదా. ఇప్పుడు పొలం మీద నీ జ్ఞానం పడి అది నాదంటున్నావు. ఇప్పుడు ఆ పొలం ఏమైపోయింది? నీదైపోయింది. ఇల్లు ఏమైపోయింది? నీదైపోయింది. అలా ఏ వస్తువు మీద పడితే ఆ వస్తువు ఆ జ్ఞానం ప్రకరణలోకి వచ్చేసింది. ఇప్పుడు ఆ జ్ఞానం వేరు, ఇది వేరు కాదు, ఒకటైపోయింది. ఇప్పుడు అర్థం కదా నేను చెప్పేది? అర్థం అవుతుందా? దేని మీద పడిందో అది జ్ఞాన వస్తువు అయిపోయింది. ఎందుకనగా ఇది నేనున్నానని చెప్పడంలా, నీ ఉన్నావని జ్ఞానం చెప్తున్నది కాబట్టి ఈ వస్తువు దాందే. ఆ విధంగా జ్ఞానం విస్తరించిపోతా ఉంది. ఆ విస్తరించిన నేను అనే జ్ఞానమే నీవు.
ఇదే సాక్షాత్కారం. ఇది చూడడానికి ఎక్కడికో పోవాలనా, ఎప్పుడో చూడాలనా? ఇప్పుడు ఇక్కడే చూడొచ్చు కదా, చూస్తూ ఉన్నావు కదా, ఇదే ఆత్మదర్శనం. దీనిలో నువ్వు నిలిచిపోతే అటు భూతకాలం గుర్తుకు రాదు, అటు భవిష్యత్తు కాలం గుర్తుకు రాదు. ఎప్పటి వరకు? విచారంలో ఉన్నంత వరకు. ఇది స్టాప్ చేశాము, 1 గంట అయిందా, 12:30 అయిందా, ఏందో నిద్ర లేచిపోయినారు. దీనిలోనే ఉంటే ఆ రెండు కాలాలు గుర్తుకు రావడం వల్ల అర్థమవుతుందనా? అదే జ్ఞానం, అదే ఎరుక. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం అనగా, ఆత్మ అనగా నేను అనే ఎరుక, సాక్షాత్ అనగా ఇప్పుడు ఇక్కడ, కార అధికారం పని, కారం అంటే పని, అంటే నేనున్నాను అని తెలుసుకునే పని ఇప్పుడు ఇక్కడే జరిగిపోతూ ఉన్నది. దాని పేరే ఆత్మ సాక్షాత్కారం. ఇది ఆత్మ సాక్షాత్కారం అనే పదానికి అర్థం. దానికి ఏ సమయం అవసరం లేదండి, ఇప్పుడు జరిగిపోయింది. నీవు ఆత్మ అనుకుంటేనే ఆ ప్రశ్న, లేదా నీకు ఆత్మలు రెండా ఒకటే? ఇప్పుడు నీవు ఆత్మవు అని అనుకుంటున్నావు కదా, అనుకుంటున్నది అనుకోబడుతున్నది రెండా ఒకటే? ఇక్కడ సమస్య. బాగా ఆలోచించండి. నేను ఆత్మను అనుకుంటూ ఉన్నది, అనుకోబడుతున్నది రెండా ఒకటే? బాగా ఆలోచించండి. ఈయనేందో బాగా బాగా అంటున్నాడు, రెండు అనేస్తే పోవాలనుకోబాకండి. ఇప్పుడు నేను భగవద్గీతను చూశాను, నేను వేరు, భగవద్గీత వేరు, చూసేవాడు చూడబడినది. నేను మైకును చూశాను, చూసేవాడు చూడబడినది. ఓకే, రెండున్నాయి. అయితే ఇక్కడ సమస్య అది కాదు, నేను ఆత్మనై ఉన్నాను, ఒకటే రెండా? ఒకటే. మరి దీన్ని రెండు అనుకుంటున్నావా? రెండు అని అనుకుంటున్నాం మనం. ఎందుకనగా మనం మాట్లాడేటప్పుడు చూడండి, నా కాలు నొప్పిగా ఉన్నదమ్మా, నా ఎవరు కాలు ఎవరు, రెండు వాడుతున్నాం అవునా లేదా? నా కాలు నొప్పి అంటే నీవు వేరుగా నీ కాలు వేరుగా చెప్తున్నావు. అర్థమైందా? విభజన చేస్తున్నావు కదా, అంటే శరీరాన్ని నాదిగా భావిస్తున్నావు కదా, మంచిదే అదేమో. ఆ భావిస్తున్నది ఎవరు? ఆడకరండి ఇప్పుడు శరీరాన్ని వదిలి. అంటే నా కాలు, నా తలకాయ, నా చెయ్యి అంటున్నావంటే నీవు వేరు, నీ శరీరం వేరని అర్థమైపోయిందా కదా. మరి నీ శరీరం ఇదైనప్పుడు నీవెవరు? అది లాజిక్ పాయింట్. అర్థమైపోయిందా? అది నేను.
నా శరీరం అంతా నొప్పులు ఉన్నాయమ్మన్నావు. నీ శరీరం అంతా నొప్పులు ఉన్నాయన్నప్పుడు నీవెవరు, నీ శరీరం ఎవరు? అంటే నీవెవరు, నీవు వేరు, నీ శరీరం వేరు. అర్థమైందా? కాబట్టి నీవు అనేటువంటి ఆమెకి రూపం లేదు. నీ శరీరానికి రూపం ఉందే కానీ నీకు రూపం లేదు. మరి ఇప్పుడు శరీరం చచ్చిపోతే నీకెందుకు బాధ? ఏడకరా నాయన, ఆ మాట అనబాకు నాయన. అమ్మమ్మ, నీ శరీరం చచ్చిపోతే నువ్వు గోరు కట్ చేస్తావు. గోర్లు కట్ చేసినావని ఏడుస్తున్నావా? అమ్మా నా గోర్లు పోయినా అంటావా? గోరు పోతే మనకు ఎటువంటి అపకారం లేదు, ఎటువంటి బాధ లేదు. ఎంటుకలు కట్ చేస్తే మనకు ఎటువంటి బాధ, ఎటువంటి నొప్పి తెలియదు. ఆ శరీరం ఊడిపోయినా కూడా మహాత్ములు అది నాది కదా, నేనెందుకు బాధపడాలి? నాది వేరు, నేను వేరు. కాబట్టి నాది ఎప్పుడైనా పోతాది, దానికి నేను ఏడవనని రమణ మహర్షి లాంటి మహాత్ములు శరీరాన్ని ఒక వస్తువును చూసినట్టుగా చూశారు. ఏనా? ఇప్పుడు ఎవరో వచ్చి ఈ పుస్తకాన్ని ఒక దెబ్బ కొట్టారు, ఓ అమ్మా అని ఏడ్చానా? ఎందుకు? దానికి నాకు సంబంధం లేదు, అవునా లేదా? మరి నేను వేరు నాది వేరు అన్నప్పుడు నాది అనేది శరీరం, దానికి ఏదో వస్తే నువ్వెందుకు ఏడుస్తున్నావు? మరి లాజిక్ పాయింట్, ఇది నీది, నువ్వు కాదు. కాబట్టి విభజన ఎప్పుడైతే చేసావో, దీన్ని ఒక ధ్యేయ వస్తువుకు ఎప్పుడైతే చూసావో, దీనికి వచ్చేటువంటి జబ్బులు కానీ ఇంకేమైనా కానీ దానినిగా చూసేటప్పుడు మరణ భయం, ఇంకే శోక మోహాలు నేను దరిచేరవు. భలే వేదాంతం అది. పోతుంది, మంది కాదు అది, నాది నేను కాదు అని అనుకున్నప్పుడు జ్ఞానం. ఆ రకంగా ఒకటే రెండో దాన్ని కనుక్కునే దానికి అట్ట అనుకోవడం అవివేకం. రెండు లేవు నాయన, ఆత్మలు ఉండేది ఒకటే, ఆ ఎరుకే అని తెలుసుకోవడమే జ్ఞానం.